ఎవరి జీవితంలో టైం ఉంది చెప్పండి? టైం అంటే మనకి డైలీ ఉదయం లెగటంతోనే మనకి ఎన్ని గంటల టైం ఉంటుంది? ఒక రోజులో 24 గంటల టైం ఉంటుంది. మీ అందరికి 24 గంటల టైం ఉందా? లేకపోతే మీరు లెగటంతోనే టక్మని 1 మినిట్లో టైం అయిపోతుందా ఒకరోజు? లేదు కదా. అంటే అర్థం ఏంటి? టైం అందరికీ అనుగ్రహించబడింది. అంటే టైం చాలా విలువైనది, అది పోతే మళ్ళీ రాదు. రెండవది ఏంటంటే ప్రాణం. ప్రాణం పోతే మరలా మనం తెచ్చుకోలేం. అంటే ప్రాణం మన దగ్గర ఉందా లేదా? అంటే ఇప్పుడు రెండు విషయాలు ఏంటి? ఒకటి టైము పోతే తిరిగి రాదు, ఆ టైం మీ దగ్గర ఉంది. ప్రాణము పోతే తిరిగి రాదు, అది మీ దగ్గర ఉంది. ఫైనల్గా ఇంపార్టెంట్గా ఏంటంటే యవ్వన కాలం, యంగ్ స్టేజ్. యంగ్ స్టేజ్ మా దగ్గర ఉంది అన్న వాళ్ళ చేతులు ఎత్తండి. యంగ్ స్టేజ్ మీ దగ్గర ఉంది, ఓకేనా? అయితే మూడు విషయాలు మనం విన్నాం. ఏంటి? టైము, ప్రాణము, యవ్వన కాలం. ఈ మూడు విషయాలు మీ దగ్గర ఉన్నాయి. ఈ మూడిట్లో ఏది కోల్పోయినా తిరిగి రాదు. సమయం అయిపోయింది అనుకోండి, దాన్ని మరల వెనక్కి తీసుకురాలేం. ప్రాణం పోతే వెనక్కి తీసుకురాలేం. ప్రత్యేకించి ఈ యవ్వన కాలం, ఈ యంగ్ స్టేజ్ పోతే మనం వెనక్కి తీసుకురాలేం. కాబట్టి మీ దగ్గర చాలా పవర్ఫుల్ వెపన్స్ ఉన్నాయి. ఇప్పుడు మూడు వెపన్స్ అవి ఉన్నప్పుడు మీరు ఎలాగుండాలంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. సామెతల గ్రంథంలో 4వ అధ్యాయం 6వ వచనం, జ్ఞానమును విడువకై ఉండిన ఎడల అది నిన్ను కాపాడును, దాని ప్రేమించిన ఎడల అది నిన్ను రక్షించును. 7వ వచనం, జ్ఞానము సంపాదించుకొనుటయే జ్ఞానమునకు ముఖ్యాంశము, నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకొనుము. దయచేసి మీరేం చేయాలంటే మీకున్న ఈ మూడు వెపన్స్ ఉపయోగించి, టైము, నీకున్న ప్రాణము, నీకున్న యవ్వన కాలం, ఈ మూడింటిని ఉపయోగించి నువ్వేం చేయాలంటే జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. చాలాసార్లు మీరేం చేస్తారంటే యవ్వన బిడ్డలు టయాన్ని ఎంత వృధా చేస్తారంటే ఇక అది సెల్లు పట్టుకుంటే గంటల గంటలు అలాగ వెళ్ళిపోతూ ఉంటుంది కదా. అది పోయింది తిరిగి రాదని జ్ఞాపకం పెట్టుకోండి దయచేసి. చాలాసార్లు మనము సమయాన్ని ఏముందిలే అనుకుంటాం. సపోజ్ మన దగ్గర ఉన్న అమౌంట్లో ఒక 500 రూపీస్ నోటు పోయింది అనుకోండి మీ పర్సులో, ఎంత గాబరా పడతాం? చాలా గాబరా పడతాం. అయ్యో 500 ఎప్పటి నుంచో దాచుకున్నానే 500 కనిపించట్లేదని. అలాంటిది 500 పోతే సంపాదించుకోవచ్చు, కానీ సమయం పోయిందనుకోండి ఎట్టి పరిస్థితిలో మనం సంపాదించుకోలేం. కాబట్టి యవ్వన ప్రాయంలో ఉన్న మీరు ఏం చేయాలంటే ఫస్ట్ సమయాన్ని పోనీక డబ్బు కన్నా, వెండి కన్నా, బంగారం కన్నా విలువ గలదానిగా సమయాన్ని లెక్కించాలి. అంటే ఒక్క గంట వేస్ట్ చేస్తే, సపోజు నా దగ్గర ఉన్న పర్సులో ఉన్న 500 రూపాయలు పోయాయి అనుకోండి, ఆ ఆలోచనతో ఉంటే మీరు ఒక గంటని చాలా జాగ్రత్తగా ఖర్చు పెడతారు. ఒక్క గంట వేస్ట్ చేస్తే నా దగ్గర 500 రూపాయలు పోయినట్లు, అనే ఆలోచన ఈరోజు మీరు పెట్టుకోండి మనసులో. ఎప్పుడైతే ఆ ఆలోచన ఉంటుందో, అయ్యో ఈ గంట పోతే 500 నా దగ్గర నుంచి పోయినట్టు అనే ఆలోచన మీ దగ్గర ఉంటుంది. కాబట్టి ఆ సమయాన్ని, చాలా విలువైన సమయాన్ని దేనికోసం ఉపయోగించాలంటే, ఇప్పుడు మనం చదివిన మాట ఏంటి? నీకున్న సంపదనంతా ఉపయోగించి జ్ఞానమును సంపాదించుకోవడానికి వాడాలంట. 7వ వచనంలో సామెతలు 4:7, జ్ఞానము సంపాదించుకొనుటయే జ్ఞానానికి మూలం, నీ సంపాదన అంతయు ఇచ్చి బుద్ధి సంపాదించుకోవాలి. టైం ఏమనుకున్నాం మనం? డబ్బు కన్నా విలువైంది అనుకున్నాం. అలాంటి టైం ఇచ్చి మనం ఏం సంపాదించుకోవాలంటే బుద్ధి సంపాదించుకోవాలి. రెండవదిగా ప్రాణం. ప్రాణం మన దగ్గర ఉన్నప్పుడే ప్రభువుని నమ్ముకోవాలి. ప్రాణం మన దగ్గర ఉన్నప్పుడే దాన్ని జాగ్రత్తగా కాపాడుకోవాలి. వ్యర్థమైన చెత్తంతా శరీరంలో వేసి శరీరానికి అనారోగ్యం తెచ్చుకోవద్దు. చాలా మంది యవన ప్రాయం ఉంటది కానీ దాన్ని ముసలితనంలాగా ఊసురోమంటా జీవిస్తూ ఉంటారు. మన ప్రాణాన్ని మనం ఎలా కాపాడుకోవాలంటే మంచి ఆహారం ఇచ్చి మంచి సమయాన్ని వెచ్చించి ప్రాణాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే జ్ఞానం సంపాదించుకోవడం కోసం. మూడవది ఏంటిదంటే యవ్వన ప్రాయం. యవ్వన ప్రాయాన్ని ఎలా కాపాడుకోవాలంటే దేవుని యొద్ద నుంచి కుడికి కానీ ఎడమకు కానీ తొలగిపోకుండా మన యవ్వనాన్ని కాపాడుకోవాలి. మీరు ప్రత్యేకించి యవ్వన ప్రాయంలో ఉన్న మీరు ఎలాగుండాలంటే ఈ మూడు విషయాలు పోతే రావు. ఒక గంట పోతే 500 పోయినట్టు, లేదా నాకు ఈ యవ్వన ప్రాయం ఒక రోజు గడిచిపోతే నేను రోజు రోజుకి వృద్ధుని అవుతాను, నా ఏజ్ పెరుగుతూ ఉంటుంది, దీన్ని పోనిచ్చుకోకూడదు అనే ఆలోచనతో ఈ మూడు విషయాలను జాగ్రత్తగా కనిపెట్టుకొని చూస్తూ మెలగాలి. కాబట్టి పోతే రానివి మీ దగ్గర ఉన్నాయి శక్తివంతమైన ఆయుధాలు. ప్రాణము, యవ్వన ప్రాయము, సమయము, ఈ మూడు దేవుడు మీకు అనుగ్రహించాడు. కాబట్టి వీటిని మీరు దాటిపోకముందు సద్వినియోగపరచుకొని ఈ యవ్వన ప్రాయాన్ని ప్రభు కొరకు ఖర్చు పెట్టి మంచి యవ్వనస్తులుగా దేవుని బిడ్డలుగా ఉండాలని ప్రభు ఈ మాటలు తెలియచేస్తా ఉన్నాడు. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక.